హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో శనివారం మార్నింగ్ తీసిన వీడియో అండి. అసలు మంచు అయితే చూడండి ఎట్లా పడుతుందో. ఇప్పుడు టైం అయితే ఉదయం ఆరు అయిందండి. అసలు చలి కూడా చాలా ఎక్కువ ఉంది, విపరీతమైన చలి వేస్తుందండి. మీ ఊరిలో చలిందో లేదో కామెంట్ చేయండి. ఇక ఉదయం ఐదు గంటలకే లేచానండి. మా వారు ఈరోజు మార్నింగ్ డ్యూటీ అనమాట. ఐదు గంటలకు వెళ్తారు కదా, ఇక అప్పుడే లేచి మా వారికి టీ అయితే పెట్టించాను. ఇంకా మెల్లిగా మిగతా పనులన్నీ కూడా చేసుకున్నానండి. వేడివేడిగా టీ అయితే తాగేసాను. ఇంకా తాగేసిన తర్వాత ఇంకా ఈరోజు మా పాప లంచ్ బాక్స్లోకి అయితే క్యారెట్ రైస్ అయితే చేయమన్నదండి. ఇంకా రోజు ఈ కూరలు పప్పులు అన్నీ కూడా తినబుద్ధి కావట్లేదు, ఈ ఒక్క రోజుకి ఇంకా క్యారెట్ రైస్ అయితే చేసేయమ్మా అన్నది. సరే సింపుల్గా అయిపోద్ది కదా ఇంకా అని చెప్పేసి నేను కూడా క్యారెట్ రైస్ అయితే చేస్తున్నాను. ఇక నాకు పాపకే అనమాట మధ్యాహ్నం లంచ్. మా వారైతే ఇంకా డ్యూటీలోనే భోజనం అయితే చేసేసి వస్తారండి. ఇట్లయితే పైనున్న పీల్ అయితే తీసుకుంటానండి. అట్లా చెక్కు అయితే తీసేసుకోవాలి, ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా, అవి భూమిలో నుంచి వస్తాయి కాబట్టి ఎక్కువ మట్టి అనేది ఉంటుందని నేను అట్లా క్లీన్ చేసుకుంటానండి. ఇంకా అలాగే ఇవైతే ఎండు బఠానీ అండి, నేను నైటే నానబెట్టేసి ఉంచాను. ఇంకా ఈ క్యారెట్ రైస్లోకి బఠానీలు కూడా వేసుకుంటే బాగుంటుందండి. బఠానీలు ముందుగానే ఉడికించేసుకోవాలండి. కుక్కర్లో పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. మెత్తగా ఉడికించుకోవాలి. ఇక బఠానీలు ఉడుకుతూ ఉంటాయి. ఇప్పుడైతే క్యారెట్లు అయితే తురుముకుంటున్నానండి. సన్నగా అయితే తురిమేసి పెట్టుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువ క్యారెట్లే తీసుకున్నాను. క్యారెట్ రైస్లోకి మనకి క్యారెట్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇంకా ఇప్పుడైతే రైస్ కూడా కడిగి పెట్టేద్దామని చెప్పేసి బియ్యం డబ్బా అయితే ఓపెన్ చేశాను. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఇది పెరుగండి. నైటు నేను పెరుగు తోడు పెట్టేసి బియ్యం డబ్బాలు అయితే పెట్టేసుకుంటాను. చక్కగా తోడుకుంటుందండి. అసలు చలికి బయట ఉంచితే తోడుకోవట్లేదు. మీరు ఇలా ట్రై చేయండి. కొంచెం వేడిగానే ఉండాలన్నమాట, మరీ గోరువెచ్చగా కాకుండా కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే తోడు పెట్టేసి మనం బియ్యం డబ్బాలు గట్టా పెట్టేసుకున్నాము అంటే చక్కగా తోడుకుంటుంది అనమాట. ఇంకా సరేనండి, క్యారెట్ రైస్ చేయడం కోసం అయితే స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, అలాగే మసాలా దినుసులండి, చెక్క, లవంగం, ఒక ఇలాచి, కొద్దిగా జీలకర్ర వేసుకొని పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకున్నాను అనమాట. ఆయిల్లో బాగా వేగుతాయి కాబట్టి చక్కగా తినేటప్పుడు కూడా మనము పచ్చిమిర్చిని కూడా నమిలేసి తినేయొచ్చండి. అసలు కారం అని అనిపించదు అనమాట, ఆయిల్లో బాగా వేపుతున్నాం కాబట్టి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు అలాగే కరివేపాకు కూడా వేసేసి బాగా వేగనివ్వాలండి. ఆ వేగిన తర్వాత తురిమి పెట్టుకున్న క్యారెట్ వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్నాం కదా బఠానీ, ఎండు బఠానీలు, అవి వేసేసుకోవాలి. మీ దగ్గర పచ్చి బఠానీ, ఫ్రెష్ బఠానీ ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఒక క్యారెటే కాకుండా మనము ఇలాగా బఠానీలు కూడా వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇంక ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఇంకా ముందు అసలు సాల్ట్ ఏమీ వేయలేదు కాబట్టి ఇప్పుడు సాల్ట్ వేసేసాను. అంతా ఒకసారి కలిపేసి ఒక మూడు నాలుగు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకుంటున్నానండి. అసలు కారం కూడా ఏం వేయలేదనమాట. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే వేస్తాను కాబట్టి ఆ కారమే సరిపోతుంది. ఇక అంతా కలిపేసి కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. తురుముకున్నాం కాబట్టి త్వరగానే మగ్గిపోతుందండి. ఒక రెండు మూడు నిమిషాలు అయితే మగ్గించుకుంటే సరిపోతుందనమాట. చూడండి, నాకైతే చక్కగా క్యారెట్ అయితే మగ్గిపోయింది. ఇంక ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ అయితే వేసేసుకోవాలండి. రైస్ తక్కువ వేసుకొని క్యారెట్ క్వాంటిటీ ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అప్పుడే కదా పిల్లలకి ఈ ప్రోటీన్స్ అనేవి బాగా అందుతాయి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలండి, మొత్తం కలిసేలాగా. ఇంకా స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుంచాను. అంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఫైనల్గా నేనైతే పుదీనా వేసుకున్నాను అనమాట, సన్నగా తరిగేసి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర అయినా పుదీనా అయినా ఏదైనా సరే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మాకు కూడా చాలా ఇష్టం అనమాట పుదీనా ఫ్లేవర్ అంటే. ప్రతి దానిలోనూ కూడా ఇంట్లో ఉంటే మాత్రం ప్రతి దానిలోనూ వేస్తూ ఉంటాను. క్యారెట్ రైస్ అయితే పక్కన పెట్టేశానండి. అది గోరువెచ్చగా అయిన తర్వాత అప్పుడు లెమన్ అయితే పిండుకోవాలన్నమాట. ఈరోజు టిఫిన్స్ అయితే దోశలు అండి, ఆనియన్ దోశలు అండి. అలాగే క్యారెట్లు కూడా తురిమాను కాబట్టి క్యారెట్ ఆనియన్ వేసేసి చక్కగా దోశలు అయితే వేస్తున్నాను. అలాగే పల్లీల చట్నీ కూడా ఉందండి. ఆనియన్స్ క్యారెట్ మాత్రమే వేస్తున్నానండి దోశల్లోకి, పచ్చిమిర్చి మాత్రం వేయట్లేదు. పచ్చిమిర్చి అయితే చాలా కారం ఉన్నాయన్నమాట. అసలు కారం నమిలితే మాత్రం సర్రమంటుంది మంట. అందుకని చెప్పేసి మా పాప అయితే అట్లా ఏరుకుంటూ కూర్చుని పోద్ది అనమాట పచ్చిమిర్చి వేసాము అంటే మాత్రం. అందుకని పచ్చిమిర్చి లేకుండా ఓన్లీ ఆనియన్ ఇంకా క్యారెట్ దోశలు మాత్రమే వేసేసి పాపకైతే ఇచ్చేసానండి. టిఫిన్ చేస్తుంది. ఇంక ఇప్పుడైతే ఈ క్యారెట్ రైస్లోకి లెమన్ అయితే పిండుతున్నానండి. ఇంకా లెమన్ పిండేసిన తర్వాత అంతా ఒకసారి కలిపేసుకొని చక్కగా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేస్తాను. ఈరోజు అయితే మా లంచ్ అయితే సింపుల్గా క్యారెట్ రైస్ అండి. నేను కూడా మధ్యాహ్నం అయితే ఇదే తినేస్తాను అనమాట. ఇంకా రోజు కూరలు చారులు ఇవన్నీ కూడా తినాలన్నా కూడా పిల్లలకి ఏంటంటే స్కూల్లో కొంచెం ఎక్కువ టైం పట్టేస్తుంది అనమాట. అందుకని ఇట్లా మనం సింపుల్గా ఏదో అప్పుడప్పుడు, నేనైతే పెద్దగా ఇష్టపడను అనమాట ఇలా డైరెక్ట్గా రైస్లు చేసి పెట్టడానికి. నాకైతే రైసు అందులోకి కూర వేసుకొని తింటేనే తృప్తిగా అనిపిస్తుంది అనమాట. సరే, మా పాప అయితే ఈరోజు ఎందుకనో క్యారెట్ రైస్ చేయమని చెప్పేసి నిన్న వాళ్ళ నాన్నగారితో కలిసి మార్కెట్కి వెళ్ళి మరీ క్యారెట్లు అయితే తెచ్చుకుందండి. సరే, అందుకోసమని కాదనలేక ఈరోజు అయితే సింపుల్గా క్యారెట్ రైస్ అయితే చేసేసానండి. ఇంక ఈరోజు మార్నింగ్ ఈ వ్లాగ్ అయితే ఇదనమాట. నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి, మన ఛానల్కి సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.